బసవతారకం హాస్పిటల్ కి భారీగా చెక్కు విరాళం ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. దీంతో ఆనందంలో ఉన్నారు నందమూరి బాలకృష్ణ. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ప్రస్తుతం క్యాన్సర్ హాస్పిటల్స్ విభాగంలోనే ఏపీలో రెండవ స్థానంలో ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఇటీవల బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ యొక్క వార్షికోత్సవం సందర్భంగా ఎంతో అద్భుతమైన వార్షికోత్సవ ఏర్పాట్ల పాటు మరి రాష్ట్రంలోని పలువురు ముఖ్యమైనటువంటి నేతల్ని పిలిచి మరి ఈ స్నాతకోత్సవ ఏర్పాట్లు అయితే చేసినటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సో నందమూరి జూనియర్ ఎన్టీఆర్ కూడా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేకమైనటువంటి మరి అభిలాషలను అందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి నిత్యం వేలాది మంది రోగులకి అక్కడ ప్రత్యేకమైన చికిత్సలు అందిస్తుంటారు. వాటన్నిటికీ క్యాన్సర్ వ్యాధి అంటేనే అత్యంత ఖరీదైనటువంటి డిసీజ్ అంటారు. వాటి కోసం లక్షలు కాదు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. మరి దీన్ని నిర్విరామంగా నిర్వహిస్తూ ఎంతో మందిని ప్రాణాపాయాల నుంచి కాపాడారు. కాబట్టి అలాంటి ఒక హాస్పిటల్కి నా చేతి ద్వారా సహాయం అందిస్తున్నానంటూ భారీగా చెక్ రూపంలో అయితే అందించారట. సుమారు యాభై కోట్ల రూపాయల వరకు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి ఎన్టీఆర్ ట్రస్ట్కి విరాళం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ విషయం తెలిసి బాలయ్య బాబు కూడా ఎంతో మెచ్చుకున్నారట. అంతేకాకుండా మరి ట్యాక్సుల రూపంలోనే చాలా వరకు అక్కడ ఇబ్బందులు ఏర్పడినటువంటి నేపథ్యంలో, అంటే ఎక్విప్మెంట్స్ కొన్నప్పుడు వాటికి ట్యాక్సులు కూడా వర్తిస్తాయి కాబట్టి హాస్పిటల్కి ఏమీ అంతగా ఉండదు, అందులోనూ సర్వీస్ నేపథ్యంలో చేసేటువంటి హాస్పిటల్. సో అందుకే మరి జూనియర్ ఎన్టీఆర్ ఈ సహాయం చేసినట్టుగా తెలుస్తోంది. సో క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహణకు గాను ఒక కుటుంబ సభ్యుడిగా ఎన్టీఆర్ యాభై కోట్ల రూపాయల చెక్ ఇవ్వడంతో నందమూరి బాలయ్య కూడా జూనియర్ ఎన్టీఆర్ చేసిన మంచి పనికి మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది.